Hi friends, నా పేరు Prameela. Welcome to my channel కువైట్లో Telugu vlogs. వర్క్కి వెళ్ళి వస్తా వస్తా దారిలో సూపర్ మార్కెట్ ఉందండి. సూపర్ మార్కెట్కి వచ్చినాను అనమాట. సూపర్ మార్కెట్ అంటే చాలా పెద్దది మాలు. నాకు కావాల్సిన వస్తువులు తీసుకుందామని వచ్చినాను అనమాట. నాకు కావాల్సిన బ్రాండే దొరకట్లేదు. వెనకాల కువైట్ వాళ్ళు వస్తున్నారు, వాళ్ళ ఫేస్ కనపడకూడదని కవర్ చేయాలని నేను తప్పించుకొని వస్తున్నాను. బాగా తీసుకోమంటున్నారు కానీ నాకే భయం వేసి తప్పించుకొని వస్తాను. స్నాక్స్ చూడండి, ఏ స్నాక్స్ అయినా దొరుకుతాయండి కువైట్లో. ఇది నాకు కావాల్సిన బ్రాండ్ అనమాట, లెబన్ అంటారు. ఇది చాలా బాగుంటుంది రొట్టెలోకి వేసుకొని తినడానికి. నేను ఇదే తింటాను ఎప్పుడు. ఎంత ఆఫర్ పెట్టినారు. ఆ బుడ్డోడు చూడండి, బుడ్డోడు పొద్దుస్తమాను వీడియోలోకి వస్తా వీడియోలోకి వస్తా అంటున్నాడు. వద్దురా బాబు తో నా వెంట వెంటనే వస్తాడు, నేను ముందరకు వస్తానని. వద్దు పోరా బాబు, మీ డాడీ చూస్తే అరుస్తాడు అని చెప్పి పంపించేస్తాను అనమాట. నా వెంటనే నా బుర్కా పట్టుకొని వస్తాడు అనమాట. చూడండి ఎంత రష్ ఉన్నారంటే ఈరోజు, ఓ చాలా గిజ గిజ అని ఉన్నారనమాట. అందరూ తీసుకో వీడియో అంటున్నారు కానీ నాకే భయం వేస్తుంది, ఇంకా వాళ్ళ ఫేస్లు ఏమైనా కనపడతాయేమో అనేసి. మంచిది కాదు కదా, వాళ్ళు గల్ఫ్ కంట్రీలో ఆడవాళ్ళకి not allowed అనమాట ఫేస్ రివీల్ చేయడము. ఇంకా అందుకే ఆమె చూడండి చేయి కూడా అలా పెట్టుకొని పోతాను. తీసుకోమంటున్నారు కానీ ఫేసులు కనిపించేదానికి వాళ్ళకి ఇష్టం లేదు. నాకు కూడా భయం వేస్తుంది తీయాలంటే. సరే ఇంకా నేను వాళ్ళను ఫేస్ కవర్ చేయకుండా తప్పించుకొని వస్తాను అనమాట. ఈ సెక్షన్ అంతా ఆయిల్ సెక్షన్ అనమాట. ఇంకా నాకు కావాల్సిన ఈమె చూడండి, 2 ట్రాలీలు ఫుల్ తీసుకునింది. వాళ్ళ కూతురు ఒక ట్రాలీ తీసుకొని పోతుంది కౌంటర్ దగ్గరికి. ఇంకా ఆమె ఒక ట్రాలీ పెట్టుకొని కూర్చునేది అనమాట. ఎంత బిజీ ఉంటుందో ఏమో, ఇప్పుడే భయం వేస్తుంది నాకు, ఏమన్నా తీసుకెళ్తే తీసుకొని వెళ్తానా లేదా అనేసి. ఇంకా గంట 2 గంటలు అయిపోతుంది అనమాట కౌంటర్ దగ్గరే, అందుకనేసి భయం వేస్తుంది. ఈడ ఒక సారు కూర్చోన్నాడు. ఈ సారు ఈ జమియాకి ముదీర్ అనమాట. ముదీర్ అంటే జమియా అంటే సూపర్ మార్కెట్, ముదీర్ అంటే పెద్ద అనమాట మేనేజరు. అని కూర్చోన్నాడు. తీసుకో తీసుకో అని ఇట్లా అంటున్నాడు, సైజ్ చేస్తున్నాడు తీసుకో అనేసి. ఇదంతా ఫ్రూట్ సెక్షన్ అనమాట. ఫ్రూట్ సెక్షన్లో ఫస్ట్ తమర్ అంటే ఖర్జూరం. ఖర్జూరం ఎప్పుడు కువైట్లో ఎప్పుడు స్టాక్ ఉంటుందంటే ఎక్కడికి వెళ్ళినా కూడా స్టాక్ ఉంటుందన్నమాట. ఈ కాయలు మీకు తెలిసేమో చెప్పండి, నాకు చాలా ఇష్టం ఈ కాయలు. బాయిల్ చేసుకుని తింటే చాలా బాగుంటాయి, టేస్ట్ సూపర్గా ఉంటాయి అన్నమాట. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి నాకు ఏం కాయలు అనేది అవి, వాటి పేరు తెలియదు నాకు. ఇంకా ఏమైతే నేను పాలామన్నమాట. నేను ఇంకా ఫ్రూట్స్ తీసుకుందామని వచ్చినాను ఇక్కడికి. ఇక్కడికి వస్తే ఫ్రూట్స్ రేట్స్ అదిరిపోయినాయి అనమాట. ఫుల్ చాలా రేట్స్ ఉన్నాయి. ఇంకా డ్రాగన్ ఫ్రూట్ అన్న తీసుకుందాము, చాలా రోజులు అయింది తిని అనేసి.
డ్రాగన్ ఫ్రూట్స్ దగ్గరకు వచ్చినాను. అది కూడా చాలా రేటు ఉంది లేండి, 2 దినార్లు అంట ఒక డ్రాగన్ ఫ్రూట్. సర్లే అని తీసేసుకున్నాను ఒక డ్రాగన్ ఫ్రూట్. ఇది చూడండి కొబ్బరికాయ. కొబ్బరికాయలు ఎంత బాగా నీళ్ళు సీల్ చేసి దానికి మళ్ళీ దానికి పైప్ పెట్టి తాగడానికి అవన్నీ పెట్టి దినార్ నూస్ అంట ఇది. దినార్ నూస్ అంటే మనకి ఇంచుమించు ఎంత వస్తుంది, దినార్కు 270 రూపాయలు అంటే చూడండి దినార్ నూస్కి ఎంత వస్తుంది మీరు క్యాల్కులేషన్ చేసుకోండి. అంత రేట్లు పెట్టుకొని తాగాలి. ఒక గ్లాస్ నీళ్ళు ఉంటాయి దాంట్లో అంతే, అంతకన్నా ఎక్కువ ఉండవు. ఫ్రూట్ సెక్షన్కి వస్తే మ్యాంగోస్ బాబోయ్ రేట్ అదిరిపోయింది. ఒక కిలో వచ్చి 2 దినారు 950 అంట, అంత రేటు. చాలా డబ్బులు ఉన్నాయి. సరే ఓకే, మ్యాంగోస్ కూడా ఒక కిలో తీసుకున్నాను అనమాట. అన్ని ఫ్రూట్సే తీసేసుకున్నాను ఈరోజు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching for my video.